రోజు పరిపరి విధాలా కూడా పుణ్యదినం అని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రథమంగా శ్రీశైల క్షేత్రానికి వచ్చి భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనం చేసుకోవటం, వారి యొక్క దివ్య కటాక్ష వీక్షణాలు మా మీద ఉండాలి అని చెప్పి వారిని ప్రార్థించడం జరిగింది. అదేవిధంగా రెండవ ఘట్టం ఇవాళ బాలరాముని యొక్క ప్రతిష్ఠ అయోధ్యలో జరుగుతుంది. ఇది కూడా ఒక అద్భుతమైనటువంటి ఘట్టం. ఎందుకంటే శతాబ్ద కాల ఆందోళన ఫలితంగా ఇవాళ దాన్ని ఆ కళని మనం సాకారం చేసుకునేటువంటి దినం. నరేంద్ర మోడీ గారు దగ్గర దగ్గర 12, 12:30 ప్రాంతంలో వారు ప్రతిష్ఠ నిర్వహిస్తారు. దాన్ని అందరూ కూడా ప్రతి ఒక్కరూ టీవీ ఛానల్లో వీక్షించి ఆ దివ్య అనుభూతిని పొందాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా నేను ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క రాముల వారు కావచ్చు, అదేవిధంగా మల్లికార్జున స్వామి కావచ్చు, వారి చల్లని దీవెనలు, ఇందాకన్నట్లుగా వారి చల్లని చూపు తెలుగు వారందరి మీద, ఆంధ్ర రాష్ట్రం మీద ప్రత్యేకించి ఉండాలని చెప్పి నేను వారిని ప్రార్థించడం జరిగింది.